వేద్యః. ఓం వేద్యాయ నమః. మనిషి తప్పక తెలిసికోవలసిన పరమ సత్యం శ్రీ మహావిష్ణువు. వేదాలన్నీ ఆయనవైపు దారితీస్తాయి. భక్తుడు వేదాలన్నీ చదవకపోయినా ఆయనను భక్తితో తెలుసుకుంటే, అనుభవిస్తే చాలు. అదే అసలు జ్ఞానం, అదే మోక్షానికి మార్గం. ఆది శంకరాచార్యుల భావం. నిశ్రేయసార్థిభి వేదనార్హత్వాత్ వేద్యః అంటే పరమమంగళం మోక్షం కోరేవారు తప్పక ఆయనను తెలుసుకోవాలి. స్వామి చిన్మయానంద వ్యాఖ్యానం. ఆయనను తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే. అందుకే వేదాల సారాంశం ఆయనే. గీతా మరియు ఉపనిషత్ ఆధారం. భగవద్గీత 15:15. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః అంటే అన్ని వేదాల ఫలితం నేను. కైవల్య ఉపనిషత్ 22. వేదైరనేకైరహమేవ వేద్యః అనేక వేదాలు చెప్పేది కూడా నేనే.
వైద్యః. ఓం వైద్యాయ నమః. భవవ్యాధి వైద్యుడు, జనన మరణ చక్రం అనే రోగాన్ని నివారించే వైద్యుడు, పాప నివారకుడు, భక్తుల పాపాలను నివారించే ఔషధ స్వరూపుడు, విద్యల మూలకారణం, సమస్త విద్యలు ఆయనే నుండి ఉద్భవిస్తాయి. వేదాధారాలు. 1. యజుర్వేదం 40:16, ఈశావాస్యోపనిషద్ 18. విశ్వాని దేవ వయునాని విద్వాన్ అంటే సమస్త విద్యలనూ తెలిసినవాడు. 2. తైత్తిరీయ ఆరణ్యక 10:21. ఈశ్వరః సర్వ విద్యానాం అంటే విద్యలన్నిటి అధిపతి ఈశ్వరుడు. 3. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం అంటే అన్ని విద్యల గమ్యం ఆయనే, అన్ని జీవుల అధిపతి ఆయనే. ఆది శంకరాచార్యుల భావం. సర్వ విద్యానాం వేదిత్రత్వాత్ అంటే అన్ని విద్యలు ఆయన వైపు చూపించేవి, ఆయనే వాటి అసలైన గమ్యం. ఆయనను తెలిసికొనకపోతే విద్యలు వ్యర్థం. స్వామి చిన్మయానంద వ్యాఖ్యానం. వైద్యుడు, భవవ్యాధి, అహంకారం, అవిద్య, పునర్జన్మ చక్రం నివారించే ఏకైక వైద్యుడు. భౌతిక రోగాలను వైద్యులు నయం చేస్తారు, కాని మనసు ఆత్మ సంబంధ రోగాన్ని మాత్రం నారాయణుడు మాత్రమే నయం చేస్తాడు. శ్రీ పరాశర భట్టార వ్యాఖ్యానం. మెరుమంత్ర మాత్రోపి అంటే పాపాలు మెరుపర్వతంలా పెద్దవైనా కేశవుడనే వైద్యుడిని శరణు వేడితే అవి గాలి వలే కరిగిపోతాయి.
సదాయోగి. ఓం సదాయోగినే నమః. భక్తుల పట్ల ఎల్లప్పుడూ జాగరూకుడై అందుబాటులో ఉన్నవాడు. విశ్వమంతటా వ్యాపించి అన్నిటినీ ఏకం చేసేవాడు. ఎల్లప్పుడూ ధర్మమార్గాన్నే అనుసరించేవాడు. యోగనిద్రలో యోగ చింతనలో నిత్యం ఉన్నవాడు. అందరి ఎడల సమభావం కలిగినవాడు.
వేదాంతాధారాలు. యోగా అనే పదానికి వేరువేరు అర్థాలు ఉన్నాయి.
యుజ్ సమాధౌ మనస్సును ఏకాగ్రం చేయడం, యుజ్ యోగే కలపడం, ఏకం చేయడం, యుజ్ సంయమనే నియంత్రించడం, శాంతిపరచడం. ఆయన సర్వవ్యాపకుడై విశ్వాన్ని ఏకబంధం చేస్తాడు. ఆయన స్వభావధర్మమే యోగం. ఎల్లప్పుడూ సమత్వభావనలో సచ్చిదానంద రూపంలో ఉంటాడు. ఆచార్యుల వ్యాఖ్యానం. ఆది శంకరాచార్యులు సదా ఆవిర్భూత స్వరూపత్వాత్ సదాయోగి భక్తులకు ఎల్లప్పుడూ ప్రత్యక్షమై అందుబాటులో ఉన్నవాడు. శ్రీ పరాశర భట్టారులు ఆయన భక్తుల కోసం ఎప్పుడు నిద్రలేనివాడు, అంతర్యామిగా మన అందరిలో నిత్యం మేల్కొని ఉన్నవాడు. శ్రీ సత్యదేవ వాసిష్ఠుడు సత్ ఆయోగి ఎప్పుడు విడిపించేవాడు పాపబంధనాల నుండి. సదాయోగి ఎప్పుడు ఏకత్వంలో ఉండేవాడు. సదా ఆయోగి ఎప్పుడు ధర్మవిరుద్ధాన్ని విడిచినవాడు. వీరహ ఓం వీరఘ్నే నమః. ధర్మానికి విరోధముగా నిలిచే బలవంతులైన దుష్టులను సంహరించేవాడు. తర్కమనే ఆయుధాన్ని తప్పుగా వాడి జనాలను తప్పుదోవ పట్టించే కుటర్కాసురులను నాశనం చేసేవాడు. సన్మార్గానికి విరోధంగా నిలిచే అధర్మ వీరులను తుడిచివేసేవాడు. శాస్త్ర ఆధారాలు. 1. భగవద్గీత 4వ అధ్యాయం 8వ శ్లోకం. పరిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మరక్షణ కోసం దుష్టులను వినాశనం చేయడానికి యుగయుగాలకి భగవంతుడు అవతరిస్తాడు. 2. భగవద్గీత అధ్యాయం 16 శ్లోకాలు 8 నుండి 19 వరకు. దేవుడు లేడని చెప్పేవారు, తామే దేవుడమని దర్పపడేవారు, తర్కంతో జనాన్ని మోసగించేవారు వీరే అసురవీరులు. వీరిని భగవంతుడు సంహరించి దిగజారిన జన్మల్లో పడవేస్తాడు. ఆచార్యుల వ్యాఖ్యానం. 1. శ్రీ పరాశర భట్టారులు. వీరహ అంటే కేవలం శారీరక యుద్ధ వీరులను కాకుండా కుటర్కం చేసే అసుర వీరులను కూడా సంహరించేవాడు. భక్తులను ధ్యానం జ్ఞానం నుండి దూరం చేసేవారిని తొలగించేవాడు. 2. ధర్మగ్రంథ వివరణ. ధర్మత్రాణాయ వీరాన్ అసురాన్ హంతి. ధర్మానికి వ్యతిరేకంగా నిలిచే వీరులను సంహరించేవాడు.
మాధవహు ఓం మాధవాయ నమః. ఈ నామానికి గల వివిధ అర్థములు. మా శ్రీమహాలక్ష్మి, ధవ భర్త, లక్ష్మీపతి. మధువిద్య ద్వారా తెలిసికొనబడువాడు. మౌనం, ధ్యానం, యోగం ద్వారా పొందగలవాడు. సర్వవిద్యలకు స్వామి, జ్ఞానప్రసాదకుడు. మధువంశంలో పుట్టినవాడు, యాదవ వంశస్థుడు, శ్రీకృష్ణుడు.
అందరికీ ప్రభువు, కాని తనకు వేరే ప్రభువు లేనివాడు. మౌని, మౌనంగా సాక్షిగా నిలిచేవాడు. బ్రహ్మవిద్యను ప్రసాదించేవాడు. ఆచార్యుల వ్యాఖ్యానం. ఆది శంకరాచార్యులు మా లక్ష్మీ ధవ భర్త. శ్రీ మహాలక్ష్మి భర్త కాబట్టి మాధవః. భట్టారులు మధువిద్యా ప్రాప్త్యత్వాత్ మౌనం, ధ్యానం, యోగం అనే మధువిద్య ద్వారా ఆయనను పొందవచ్చు. వేదాంతభాష్యం. నతస్య పరమో లఘ్వా. ఆయనకు మించిన ప్రభువు ఎవ్వరూ లేరు. పురాణ వ్యాఖ్యానం. శ్రీకృష్ణుడు మధు యాదవ వంశంలో జన్మించినందువల్ల కూడా మాధవుడు.
మధుః. ఓం మధవే నమః. మధు అంటే తేనె, అమృతం, మాధుర్యం, జ్ఞానం. ఈ నామంలో భగవంతుడు భక్తులకు తేనెలాంటి అమృతమయమైన ఆనందం కలిగించేవాడు అని అర్థం. వివరణ: భక్తుల హృదయంలో ఆనందాన్ని నింపువాడు. తేనె, మధు తాగితే మనకు తీపి, సుఖం కలుగుతుంది. కాని ఆ తీపి తాత్కాలికం. శ్రీమహావిష్ణువు ఇచ్చే ఆనందం శాశ్వతం, అంతులేనిది. సర్వజ్ఞుడు, జ్ఞానరూపుడు. మధు అనే పదం జ్ఞానం అన్న అర్థాన్ని కూడా ఇస్తుంది. ఆయనకు అన్ని లోకాల జ్ఞానం తెలుసు. ఆయన అంతర్గతంగా హృదయంలో ఉన్నాడు, బాహ్యంగా ప్రపంచమంతటా ఉన్నాడు. సర్వభూతాల మాధుర్యం. బృహదారణ్యక ఉపనిషత్ చెబుతుంది, అయమాత్మా సర్వేషాం భూతానాం మధుః. ఈ ఆత్మ Vishnu అన్ని భూతాలకు తేనెలాంటివాడు. తేనెలాగానే శ్రేయోమార్గమయుడు. తేనె మన శరీరంలో వృధా పదార్థం లేకుండా పూర్తిగా జీర్ణమవుతుంది. అలాగే భగవంతుని జ్ఞానం కేవలం మంచి ఫలితాలనే ఇస్తుంది. ఎప్పటికీ చెడు ఫలితం రాదు.
అతీంద్రియః. ఓం అతీంద్రియాయ నమః. అతి ప్లస్ ఇంద్రియః ఈక్వల్ టు ఇంద్రియాలకు అతీతుడు. మన ఇంద్రియాలు శబ్దం వినడం, రూపం చూడడం, రుచి చూడడం, వాసన తెలుసుకోవడం, స్పర్శ అనుభవించడం ఇవి పరిమితమైనవి. ఆయనకు రూపం, వాసన, రుచి, శబ్దం, స్పర్శలాంటి లక్షణాలు లేవు. అందుకే ఆయనను ఇంద్రియాల ద్వారా తెలుసుకోలేం. కఠోపనిషత్తు చెబుతుంది, అశబ్దం, అస్పర్శం, అరూపం, అవ్యయం, తథారసం, నిత్యం, అగంధవత్. ఆయన శబ్దానికి, స్పర్శకు, రూపానికి, రుచికి, వాసనకు అందనివాడు.
భక్తి, శరణాగతి, ధ్యానం ద్వారా మాత్రమే ఆయనను అనుభవించగలం. స్వామి చిన్మయానందవారి వ్యాఖ్యానం. మన ఇంద్రియాలు ఆయన వల్లే పనిచేస్తాయి. కాబట్టి ఆయన ఇంద్రియాల ఆత్మ, కాని ఇంద్రియాల ద్వారా పట్టబడే విషయం కాదు. కంటిచూపు కంటినే చూడలేనట్టు ఇంద్రియాలు భగవంతుణ్ణి చూడలేవు. మనసులో అంతర్గత సాక్షి. ఆయన మన వెలుపల కాదు, మన హృదయంలో అంగుళమాత్రునిగా, అంటే అంగుళం పరిమాణంలో అంతరాత్మగా ఉన్నాడు. అందుకే బయట చూసి కనుగొనలేం, కాని మన లోపల అనుభవించవచ్చు.
మహామాయః. ఓం మహామాయాయ నమః. మహామాయః నామం వలన మనకు తెలిసేది భగవంతుడు తన దివ్యమాయతో అభక్తులను దారితప్పిస్తాడు. ఆయన మాయను దాటడం కష్టమే. కేవలం శరణాగతి ద్వారా మాత్రమే సాధ్యం. భక్తికి లొంగినవారికి ఆయన తనను ప్రత్యక్షం చేస్తాడు. జ్ఞానం, ధ్యానం, తపస్సు కూడా మాయవల దాటలేవు. భక్తి, శరణాగతి మాత్రమే మార్గం. అభక్తుల నుండి దాచువాడు శ్రీ పరాశర భట్టార్గారు చెప్తున్నారు. ఓ భగవంతుడు భక్తులు కాని వారి నుంచి తనను మాయాశక్తితో దాచేస్తాడు. అందువల్ల ఆయనను ఇంద్రియాలతో లేదా లాజిక్తో తెలుసుకోవడం అసాధ్యం. భగవద్గీత బోధ 7.14. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. అర్థం: నా ఈ దివ్య మాయ త్రిగుణమయి సత్వరజస తమస చాలా బలమైనది, దాటడం కష్టమైనది. కాని నన్ను శరణాగతులు అయినవారు మాత్రమే దీన్ని దాటగలరు. ఉపనిషత్తుల బోధ. శ్వేతాశ్వతర ఉపనిషత్తు చెబుతోంది, విద్యాత్ మయినం తు మహేశ్వరం. అంటే మాయను సృష్టించేవాడు పరమేశ్వరుడు. అంటే మాయ ఆయన శక్తి, ఆయన ఇష్టం లేకుండా అది పనిచేయదు. ఆదిశంకరాచార్యుల వ్యాఖ్యానం. మాయవాణినామపి మాయాకారిత్వాత్ మహామాయః. అంటే మాయావంతులుగా పిలవబడే మహర్షులు, యోగులు కూడా ఆయన మాయను దాటలేరు. ఎటువంటి జ్ఞానులు, మహానుభావులు కూడా శరణాగతి లేకుండా మాయాసముద్రం దాటలేరు.
మహోత్సాహః. ఓం మహోత్సాహాయ నమః. మహా ప్లస్ ఉత్సాహః is equal to గొప్ప ఉత్సాహము గలవాడు లేదా మహత్తర సహనశక్తి గలవాడు. ఆది శంకరాచార్యులగారి వ్యాఖ్యానం. జగత్ ప్రతిష్టలయార్థం ఉత్సాహం కాబట్టి ఆయన మహోత్సాహః. విశ్వసృష్టి, పోషణ, లయ ఈ మూడింటినీ భగవంతుడు అపార ఉత్సాహంతో అలసట లేకుండా చేస్తాడు.
శ్రీ పరాశర భట్టార్గారి వ్యాఖ్యానం. సంఖ్యశాస్త్రంలోని ఈశ్వరుడు జ్ఞానం ఉన్నా కార్యాలలో ఆసక్తి కలిగినవాడిగా చెబుతారు. కాని శ్రీ మహావిష్ణువు మాత్రం చురుకుగా, ఉత్సాహంతో కార్యాలు చేస్తాడు. శ్రీ సత్యదేవ వాసిష్ఠగారి వివరణ ప్రకారం సహహ అంటే సహించుట అనే అర్థం కూడా ఇక్కడ వర్తిస్తుంది.
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అనేక లోకాలు వీటన్నిటినీ ఆయన అనంత సహనశక్తితో భరిస్తూ నిలుపుతాడు. యజుర్వేదం చెబుతుంది, సహోదసి సహూమయి దేహి అంటే నీవు గొప్ప సహనశక్తి కలవాడవు, ఆ శక్తిని నాకు ప్రసాదించు. స్వామి చిన్మయానందగారి వ్యాఖ్యానం. సముద్రం ఎల్లప్పుడూ అలలతో కదిలిపోతూ ఉంటాడు. అలా భగవంతుడు నిరంతరం ఉత్సాహభరితుడై విశ్వాన్ని నడిపిస్తున్నాడు. గుణాల సంబంధం. సత్వ, రజస్, తమస్ ఈ మూడింటిలో సాత్విక గుణం అనేది ఉత్సాహభరితమైన కార్యం. భగవంతుడు స్వయంగా ఆ సాత్విక ఉత్సాహానికి మూలకారణుడు.
మహాబలాహ. ఓం మహాబలాయ నమః. అనంతశక్తి కలవాడు, బలవంతుల కంటే బలవంతుడు, భక్తులకు బలప్రదాత. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బలం ఇవన్నీ ఆయన ప్రసాదమే. ఆయన కరుణవల్లే జీవులు ధర్మకార్యాలు చేయగలుగుతారు. ఆది శంకరాచార్యులు బలీనామపి బలవత్వాత్ మహాబలః. బలవంతుల కంటే బలవంతుడు కాబట్టి ఆయన మహాబలః. గీతలో బలం బలవతాంచాహం, నేను బలవంతుల బలం. ఇతిహాస పురాణ ఉదాహరణలు. నరసింహావతారం హిరణ్యకశిపుని వినాశనం చేసి లోకానికి నిజమైన శక్తి ఎవరిదో చూపించాడు. మహాబలి చరిత్ర. Vishnu ద్వారపాలకుడిగా మారి అతని బలాన్ని సంరక్షించాడు. బలానికి మూలకారణుడు. ఈ విశ్వంలో ఏ బలం, ఏ శక్తి కనబడితే అది అంతా భగవంతుడి ఆధ్యాత్మిక శక్తి. ఆయనే సూర్యుడి తేజస్సు, గాలిశక్తి, అగ్నిబలం.